Hi friends, welcome to K C Lovely Vlogs. ఈరోజు మీ అందరికీ విజయవాడ యొక్క సంఘటన చూపించబోతున్నాను. బుడమేరు వంతెన కట్టయి చాలా ప్రమాదం, పెను ప్రమాదమే స్తంభించింది విజయవాడకి. విజయవాడలో కొన్ని వేల క్యూ సెకండ్లు ఒక నీళ్ల ప్రభావం సిటీలోకి రావడం జరిగింది. ఆ నీళ్ల వల్ల ప్రజలు చాలా అప్రమత్తం అయ్యారు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మీకు ఈ వీడియోని లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా విజయవాడ ప్రదేశం అండి. వరద నీరుతో ప్రభావం చూపించిన ఏరియా ఇదంతా. దీన్ని సింగ్నగర్ అంటారు. అయితే చూసారా ప్రజలు ఎలాగా కర్రలు పట్టుకొని కూడా నడుస్తూ ఉన్నారు. ప్రజలు చూడండి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. వాటర్ ఒక వాటర్ వల్ల ఇళ్ళు అన్నీ కూడా ఇబ్బందికి గురయ్యి చాలామంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు చూడండి. అట్లాగే బోట్లు కూడా చాలా తెప్పించారు. ప్రతి లారీలో కూడా ఒక బోట్ ఉంటుంది. దగ్గర దగ్గర ఒక వందకు పైగా బోట్లను ఎన్నో గ్రామాల నుంచి, విలేజెస్ నుంచి తెప్పించటం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ఎంతో కష్టపడి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఈ ఫ్లడ్ అనేది ఊహించకుండా జరిగిన సంఘటన ఇది. ఇలాంటి సంఘటన కూడా ఎంతో కష్టపడి ఆయన ఎన్నో హెలికాప్టర్లని, అట్లాగే ఒక పదిహేను హెలికాప్టర్లను కూడా తెప్పించడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావటం షిప్పుల్లో నుంచి, అట్లాగే వాళ్ళకి ఆహార పదార్థాలు ఇవ్వటం, వాటర్ సప్లై చేయటం, ఒకటని కాదు స్టెప్ బై స్టెప్ ఎన్నో రకాలుగా మన ప్రభుత్వం చాలా చక్కగా, కూటమి ప్రభుత్వం ఎంతో చక్కగా ఇక్కడున్న ప్రజలందరినీ కూడా కాపాడటం జరిగింది. చూస్తున్నారా ఫ్రెండ్స్, చూడండి. పోలీస్ సెక్యూరిటీ కానీ పోలీసులు వాళ్ళందరికీ ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు ఎన్నో విధాలుగా. వాటర్ చూసారా, లోతట్టు గ్రామాలు ఇవన్నీ యాక్చువల్గా ఈ డౌన్ ప్లేస్ అవటం వల్ల ఇక్కడ వాటర్ ఎక్కువగా వచ్చి స్టే అయిపోవటం జరిగింది. పోలీసులు కూడా చూసారా చాలా సహకరిస్తున్నారు. మన ప్రభుత్వ పోలీసులు ప్రజలందరికీ కూడా మంచి ఆహార పానీయాలన్నీ, బిస్కెట్లు, పాలు అన్నీ వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇది సింగ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ డౌన్లో నుంచి వాటర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నున్న వరకు కూడా ఫుల్ వాటర్. మన సిటీలో ఇంకా సింగ్నగర్ దాటిందంటే ఇంకా మన సిటీ మొత్తం మునిగిపోయేది.
కేవలం సింగ్నగర్ వరకు ఆగింది ఈ ప్రభావం. ఆ సింగ్నగర్ ప్రభావంతో మన ప్రభుత్వం కూడా చాలా వేగంగా వాళ్ళ యొక్క పనితనాన్ని చూపించడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ని పిలిపించడం జరిగింది. పోలీసులు ఎక్కడికక్కడ సెక్యూరిటీ, ఎక్కడికక్కడ ప్రజల్ని కాపాడటానికి ఎన్నో రకాలుగా వాళ్ళు ఎన్నో మరమ్మతులు, ఎన్నో ప్రయత్నాలు చేసి నైంటీ పర్సెంట్ వాళ్ళు ప్రజల్ని చాలా సహా తెలివిగా కాపా చూసారా ఫ్రెండ్స్, వాటర్ కోసం ఎలా ఎగబడుతున్నారు అంటే ప్రజలు తిండి పెట్టకపోయినా బాధపడరు, కానీ ఇటువంటి వరద సమయంలో కరెంట్ లేదు, తిండి లేదు, కనీసం నీళ్లు కూడా లేకపోతే అల్లాడిపోతారు. అటువంటి పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఇటువంటి దుస్థితి మన విజయవాడకి రావటం చాలా బాధాకరం. పోలీసులు చూసారా, ప్రజలు ఆహారం కోసం, వాటర్ బాటిల్ కోసం వాళ్ళ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల అన్నీ కూడా వరద ప్రాంతాలుగా నీటితో మునిగిపోయి ఉండటం వల్ల వాళ్ళు కేవలం ఆహారం పొట్లాల కోసం ఎగబడుతున్నారు. ఇక్కడ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ప్రజలకి పోలీసులు వారు విజ్ఞప్తి చేస్తున్నారు, దయచేసి అందరూ క్యూ లైన్ పాటించండి, గందరగోళం చేయమాకండి, నిదానంగా వన్ బై వన్ రండి అని ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ఉద్యోగ రీత్యా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
చూడండి మిత్రులారా, విజయవాడకి పెను ప్రమాదం అనే చెప్పాలి.
ప్రజల్ని
ప్రభుత్వం ఉండటం వల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది, జరిగింది. ఈరోజు ఈ వరద ముప్పు నుంచి ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఉండటం వలన చాలామంది ప్రజలు సేవ్ అవ్వటం అనేది జరిగింది. ప్రభుత్వం వల్లే ఎంతోమంది కోల్పోవాల్సిన వాళ్ళు కూడా కోల్పోకుండా ధైర్యంగా బతికి ముందుకు వచ్చారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. అట్లాగే కూటమి ప్రభుత్వం మొత్తాన్ని బాధ్యతగా చెప్పాలి మనం. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన ఒక సాహసం ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. హెలికాప్టర్లు పెట్టడమే కానీ, ఆహార నియమాలు ఇవ్వటమే కానీ, షిప్పులు పెట్టడమే కానీ, ప్రజలను రక్షించడం కానీ, వాటర్ అంత ఫోర్స్గా వచ్చినప్పుడు ఎన్నో ప్రజలు పడిన బాధల్ని ఈ యొక్క ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితే కేవలం డెబ్బై రెండు సంవత్సరాల వయసులో కూడా నీళ్ళలోకి దిగి అక్కడ ప్రజలకు చేసిన సేవ మామూలు విషయం కాదు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆ వయసులో కూడా ఎంతో కఠినంగా ఆయన ప్రజల కోసం ఎంతో ఆప్యాయంగా దగ్గరికి వచ్చి మరి ఆయనే చేత్తో అందరికీ పలహారాలు, ఫుడ్డు సర్వీస్ చేయటం, తర్వాత ఆయన చేసిన సర్వీసు ఎవరు చేయలేరు. అటువంటి సీఎం దొరకటం కూడా మనందరి అదృష్టం. చూడండి మిత్రులారా, అన్నీ వాటర్ కానీ అన్నీ వచ్చేసినాయి. చూసారా, ఇయే ఈ బోట్లనే ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ బోట్లు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ బోట్లలో నుంచే ప్రజల్ని కాపాడటం అనేది జరిగింది. సింగ్నగర్ దగ్గర నుంచి నున్న వరకు మొత్తం అన్ని ప్రాంతాలు కూడా నీళ్ళమయం అయిపోయినాయి. ఎప్పుడూ లేనిది ఈ విధంగా జరిగింది. కానీ ప్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సర్వీస్ మట్టుకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కానీ, బోండా ఉమా గారు కానీ ఎంతోమంది సర్వీస్ చేయటం చాలా గొప్పగా అని చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు రాత్రి పగలు నిద్రాహారాలు లేకుండా ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా అక్కడే ఉండటం జరిగింది. ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ ఆఫీస్లోనే ఉండి ఎంతో సర్వీస్ చేశారు. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు చూడండి, వాటర్ వచ్చేసి ఇళ్ళు, బా మోటార్ బైక్స్, కార్లు అన్నీ పాడైపోయినాయి. అయినా వాటన్నిటిని కూడా సర్వీస్ చేయమని, ఇళ్ళని క్లీన్ చేయమని అన్నీ కూడా కాంట్రాక్ట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి పేమెంట్స్ కూడా ప్రభుత్వం ఇస్తానని చెప్పడం కూడా గొప్ప విషయం. ప్రజలు కూడా అలాగా నీళ్ళన్నీ వచ్చి ఇళ్ళు పాడైపోవటం, ఇళ్ళకి డ్యామేజ్ అయిన వాటికి డబ్బులు ఇవ్వటం, వాటికి ఆహార నియమాలు ఇవ్వటం, మంచి మంచి కూరగాయలు అన్నీ తక్కువ రేటుకి అందజేయటం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు కిలో ఏ కూరగాయైనా పది రూపాయలు పెట్టి అందరికీ అందుబాటులో పెట్టారు. అలాగే కొన్ని సరుకులు కూడా ఈ వాలంటీర్ల ద్వారా అందించడం జరిగింది. ఆహార ఆహారం కూడా చూసారా ఫ్రెండ్స్ ఎలా అందిస్తున్నారో. ఒకళ్ళు కాదు, ప్రభుత్వంతో పాటు ఎన్నో ట్రస్టులు, ఎన్నో సంఘాలు కూడా ప్రజల్ని సర్వీస్ చేస్తూ వాళ్ళ ఆహారాలు పెడుతూ వాళ్ళ యొక్క సమయాన్ని కూడా మన వాళ్ళు అనుకొని అందరినీ ఒకళ్ళనొకళ్ళు సర్వీస్ చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఇది నేను చెప్పడం కన్నా మీరు చూడండి ఈ వీడియో. రకరకాల సంఘాల వాళ్ళు, ట్రస్టులు వాళ్ళు సర్వీస్ ఎంత బాగా చేశారంటే చూడండి. తిండి లేక అల్లాడిపోతున్నారు, కరెంట్ లేక అల్లాడిపోతున్నారు చూడండి. అటువంటి సమయంలో కూడా మన చీఫ్ మినిస్టర్ గారు రాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు సమయంలో కూడా ఆయన పనిచేస్తున్నారు చూడండి. ఇటువంటి గొప్ప విషయాల్ని మనం కంపల్సరీ అందరికి తెలియజేయాలి. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసిన గొప్ప విషయం ఇది, నలుగురు చెప్పుకోవాలి. మళ్ళీ మనకి కూటమి రావాలని కోరుకోవాలి. కానీ ఇటువంటి ప్రభుత్వం వల్ల ఎంతో మంచి జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ప్రకాశం బ్యారేజీ ఎలాగా నీళ్లతో నిండిపోయిందో. నీళ్లు చూడండి, ఆ వేగం చూడండి, ఫోర్స్. కృష్ణమ్మకి కోపం వచ్చినట్టుంది. ఆ వరద చూసారా, ప్రవాహం రగిలిపోతూ ఉంది. కాబట్టి మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అది కూడా friends, Prakasam barrage road water. Thank you friends, thank you, thank you so much, welcome. ఇదంతా ప్రకాశం బ్యారేజీ ఫ్రెండ్స్, ఇది డ్యాము. ఇవన్నీ మా యొక్క ఛానల్ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇది మన విజయవాడ ప్రకాశం బ్యారేజీ ఎంతో చక్కగా మంచి వెలుతురులో కళకళలాడుతూ ఉంది చూడండి. Thank you friends, thank you so much.